గాల్ స్టోన్స్ అంటే ఏంటి? అవి అసలు దాని లక్షణాలు ఎలా ఉంటాయి? ఎందుకు వస్తుంది?
గుడ్ అమ్మా. గాల్ స్టోన్ అంటే మనకు లివర్ అంటే కాలేయం అందరికీ తెలిసిందే. ఆ కాలేయం దగ్గర చిన్న పిత్తాశయం అంటాం తెలుగులో. అక్కడ ఉండి దాన్ని గాల్ బ్లాడర్ అంటాం.
ఓకే.
ఆ గాల్ బ్లాడర్లో ఏర్పడే వాటిని గాల్ స్టోన్స్ అంటాం. దీన్ని కొందరు తెలియక నాకు స్టోన్ వచ్చింది సార్, నాకు స్టోన్ వచ్చింది సార్ అంటారు. రిపోర్ట్స్ తీసుకురారు మన దగ్గరికి. ఏ స్టోన్ మనకు అర్థం కాదు.
ఓకే.
ఇక్కడ నొప్పి వస్తుంది సార్ అంటారు. సార్ రైట్ సైడ్ నొప్పి అనేది మనం ఒకసారి జడ్జ్ చేయొచ్చు, కానీ అదే ఏరియాలో బ్యాక్ సైడ్ నుంచి కూడా వస్తుంది రేనల్ క్యాలిక్యులై ఉంటే. రేనల్ క్యాలిక్యులైకి గాల్ స్టోన్స్కి ఎప్పుడు అంటే ఇది లెఫ్ట్ సైడే ఉంది అన్నప్పుడు మనం సరే అదే ఉండొచ్చు అని జడ్జ్ చేయొచ్చు. కానీ రైట్ సైడ్ ఉన్నప్పుడు మనం కంపల్సరీ స్కానింగ్ ఇంకోటి మనం చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అవి ఎందుకు ఏర్పడుతున్నామంటే మనం ఆల్కహాలిక్లో ఒక్కోసారి మనం ఆల్కహాలిక్ తాగే పేషెంట్స్ వాళ్ళలో కూడా సరిగా అది డ్రైన్ అవుట్ కాక ఒక్కోసారి స్టోన్ లాగా ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
క్యాల్సిఫికేషన్ ఇంతకుముందు చెప్పినట్టు కొన్ని క్యాల్సిఫికేషన్ కిడ్నీ స్టోన్స్ కూడా అంతేనమాట. మనకు ఆ బైల్ జ్యూస్ అని ఉంటుంది. ఆ bile juice time to time మనం బయటికి వెళ్ళకపోతే అక్కడ కొంచెం ఎప్పుడైతే స్టాగ్నెంట్ అవుతుందో మనకు రోజు మొత్తం మీద 1.5 to 2 litres bile ఉత్పత్తి అవుతుంటుంది.
ఓకే.
ఆ బైల్ ఫంక్షన్ ఏంటంటే మనం తిన్న ఆహారాన్ని స్టమక్లో ఏదైతే జ్యూసెస్ ఉన్నాయో ప్యాంక్రియాస్ నుంచి ఒక జ్యూస్ వస్తుంది, లివర్ నుంచి గాల్ బ్లాడర్లో ఉత్పత్తి అయిన లివర్లో ఉత్పత్తి అయిన బైల్ అనేది గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. ఆ స్టోర్ డ్రైన్ చేయకపోయి అక్కడే ఆగిపోవడంతో ఒక్కోసారి అది అక్కడ స్టోన్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ప్యాంక్రియాస్ నుంచి దీని నుంచి జ్యూస్ వస్తే స్టమక్లో కూడా మనకు కొన్ని రకాల యాసిడ్స్ వస్తాయి. ఇవన్నీ కలిసి మనం మోషన్ మనం తిన్న ఫుడ్ను డైజెస్ట్ చేసి మోషన్ రూపంలో బయటికి పంపిస్తుంది. ఎప్పుడైతే బైల్ జ్యూస్ రాదో మన మోషన్ కూడా ఎల్లో కలర్ ఉండదు.
ఓకే.
బైల్ జ్యూస్ కలిస్తేనే మన మోషన్లో ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అలాగా గ్రీన్ కలర్ ఇంకోటి ఏదైనా వస్తే దీంట్లో తేడా ఉందా, లేదా ఒక్కోసారి మోషన్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైనప్పుడు కూడా మళ్ళీ గ్రీన్ కలర్ వైట్ కలర్ రావచ్చు, అది వేరే. అన్నీ బాగుండి రోజు మోషన్ అలా వస్తుందంటే మనం కూడా గాల్ స్టోన్ ఉందా లేకపోతే ఇంకోటి అని చూసుకోవాలి ఒకటి. దాని లక్షణం ఏంటంటే రైట్ సైడ్ ఎక్కువగా నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
గాల్ స్టోన్ ఏంటంటే ఒక్కోసారి 5, 6, 7 mm ఉన్నా కూడా నొప్పి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఆ నొప్పి లేని వాళ్ళు గాల్ స్టోన్స్కు తెలియకుండా పోయి సర్జరీలు చేస్తుంటారు.
ఓకే.
ఎందుకంటే అది చిన్న తిత్తి అనమాట. దాన్ని ఆపరేషన్ చేసిన ఒక్కోసారి సరైన డాక్టర్ చేయకపోతే ఒక్కోసారి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫెయిల్ అయితే కూడా ఇబ్బంది జరుగుతుంటుంది అనమాట.
ఓకే.
ఆ విధంగా మన హోమియోలో ఏంటంటే వాడు ఎంత ఉన్నా దానికి మనం మెల్లమెల్లగా దాంట్లో కరుగుద్ది. కిడ్నీ స్టోన్ అయితే కరిగి బయటికి పంపిస్తుంది కిడ్నీ ద్వారా, దానికి ద్వారం సన్నగానే ఉంటుంది కాబట్టి ఇది బయటికి రాదు. కొద్ది రోజులు గట్టిగా మనం మందులు ఇచ్చి జాగ్రత్తగా చేసుకుంటే అక్కడనే దాన్ని కరిగించేటట్టు చేసే మందులు ఉన్నాయి మన దగ్గర. అది కరిగించి మళ్ళీ దాని ద్వారాన్ని మనం ఓపెన్ చేసి బయటికి పంపించే అవకాశం ఉంది అనమాట.
ఓకే. ఓకే.
ఇది gall stone history.
Gall స్టోన్కి కిడ్నీ స్టోన్కి డిఫరెన్స్ ఏంటి డాక్టర్?
గుడ్ క్వశ్చన్ అమ్మా. Gall stone, kidney stone.
గాల్ స్టోన్ అంటే చెప్పాను కదా, బయలులో ఏర్పడే ఒక ఇదనమాట, బయలు డక్ట్ బయటికి పంపిపోవడం. అదే కిడ్నీ స్టోన్స్ ఏంటంటే దీంట్లో ఆక్సాలిక్ యాసిడ్స్ అని ఉంటాయి.
హ్మ్.
ఆ ఆక్సాలిక్ యాసిడ్స్ ఏవైతే మనం సరిగా వాటర్ తీసుకోకపోవడం, దీనివల్ల ఈ కిడ్నీ అనేది ఫిల్టరేషన్ సరిగా జరగదు.
ఓకే. ఓకే.
కిడ్నీ ఫిల్టరేషన్ జరగక మనం నీళ్ళు మనం కూడా చూస్తున్నాం, నీళ్ళు చాలాసేపు తాగకపోతే యూరిన్ కూడా కాన్సన్ట్రేటెడ్గా వస్తుంది ఒక విధమైన స్మెల్ తోటి. ఆ విధంగా అంటే అది ఎందుకు వస్తుంది, ఈ యాసిడ్స్ అన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ఆ స్మెల్ అనేది మనం ఫైండ్ అవుట్ చేస్తున్నాం.
ఓకే.
అదేవిధంగా అట్లే క్రానిక్గా వదిలేసి మనం సరిగా తాగక దాన్ని వదిలేసి పట్టించుకోక వాటర్ సరిగా తీసుకోకపోతే ఈ ఆక్సలేట్స్ అనేటివి అక్కడ స్టోర్ అవుతాయి.
హ్మ్.
అది ఎక్కడ స్టోర్ అవుతాయి అనేది మనకు తెలియదు.
ఓకే.
అది కిడ్నీలో కావచ్చు, యూరేటర్ అంటాం అంటే మూత్రనాళంలో కావచ్చు, లేదా మూత్రాశయం అంటే కింద బ్లాడర్లో ఏ ఏరియాలో అయినా ఫామ్ కావచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడ ఉందో చూసుకోవాలి మనం, దాన్ని బట్టి ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి.
ఓకే.
అది కూడా ఏంటంటే మూత్రాశయానికి వచ్చే నాళం, మనం యూరినేషన్ పోసే నాళం అనేది యూజువల్గా 7.5 to 8 mm ఉంటుంది.
ఓకే.
అంతకన్నా ఎక్కువ అలా ఉంటే అది బయటకు రాదని మనం చెప్పుకుంటాం అనమాట.
హ్మ్.
అట్లా కాకుండా నా ఎక్స్పీరియన్స్ చాలామంది చూసా, 18 mm కూడా ఉన్న వాళ్ళంటే నా మీద నమ్మకంతో వాళ్ళు చెప్పినా కూడా పెయిన్ లేదు కదా సార్, మెడిసిన్ ఇవ్వండి, తగ్గకపోతే తర్వాత చూద్దామనే వాళ్ళు.
ఓకే.
అట్లా ఉంటే వాళ్ళకి ఇస్తే 18 mm కూడా కరిగి బయటకు వచ్చినాయి చూసామన్నమాట. వాడు పట్టుకొని మనకు తీసుకొచ్చాడు.
ఓకే.
ఆ విధంగా మనం కిడ్నీ స్టోన్ కూడా మనం ట్రీట్మెంట్ ఉంటుంది. కిడ్నీ స్టోన్కు దీనికి మనం ఇంకో ఏరియా సిస్టంలో వెళ్ళిపోతే ఏమైతే అక్కడ పగలగొట్టి దాన్ని బయటికి తీసేస్తాడు.
ఓకే.
తర్వాత ఏం సార్ మళ్ళీ రావంటే నేనే చెప్పానే, సరిగా మెయింటైన్ చేసుకో, రాకపోవచ్చు రావచ్చు, వస్తే మళ్ళీ రా చేద్దాం.
ఓకే. హుహు.
మన దాంట్లో అది ఉండదమ్మా.
ఓకే.
మన దాంట్లో ఏంటంటే స్లో స్లోగా బయటకు వెళ్ళిపోద్ది, ఇంకా తర్వాత మళ్ళీ ఫామ్ అయ్యే అవకాశం 90% ఉండదు. ఇది మన హోమియోకు వేరే మోడర్న్ మెడిసిన్ తేడా.
ఓకే. అంటే ఇప్పుడు ఇది మీరు చెప్పిన ప్రాసెస్‌లో యాస్ ఎ డాక్టర్‌గా మీకు తెలుస్తాయి డిఫరెన్స్ ఏంటి అని ఆ లక్షణాలు. పైకి I mean ఆ రోగి ఎవరైతే ఉన్నారో వాళ్ళకెలా తెలుస్తుంది డిఫరెన్స్?
అదే మా వాళ్ళకి మంచిగా వచ్చింది కూడా ఏంటంటే గాల్ స్టోన్ ఉన్నప్పుడు స్టమక్ పెయినే రావచ్చు.
ఆహ్, హ్మ్.
ఈ స్టమక్ పెయిన్ కూడా 2-3 రకాలు, అంటే చిన్నపిల్లలకు వాళ్ళకి ఏదైనా చిన్నపిల్లలకు గాల్ స్టోన్ ఫామ్ అవుతూ ఉంటాయి ఒక 12-15 ఇయర్స్ ఏజ్లో.
ఓకే. హ్మ్.
ఆ ఏజ్లో కూడా ఏంటంటే ఒక్కోసారి మనం దాన్ని అక్యూట్ అబ్డామెన్ అంటాం, అక్యూట్ అబ్డామెన్ అంటాం. అంటే దాన్ని అపెండిసైటిస్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అదే ఇదే అనేది మనం చూసుకోవాలి. అక్యూట్ అబ్డామెన్లో మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు, జ్వరము అవి ఇవన్నీ ఉండే అవకాశం.
హుహు.
గాల్ స్టోన్లో అటువంటి జ్వరాలు అటువంటి ఏం కనిపించవు.
ఓకే.
జ్వరం లేకుండా ఇక్కడ నొప్పి వస్తుందంటే ఇది గాల్ స్టోనా కిడ్నీ స్టోన్ అనేది చూసుకోవాలి ఒకటి.
ఓకే.
కిడ్నీ స్టోన్స్ అయితే వాడికి పెరిగేంత వరకు ఆ లక్షణం కనపడదు, దానికి మనము ఏం చేయలేమన్నమాట.
హ్మ్.
వాడికి ఏదన్నా వాళ్ళ హిస్టరీ వాళ్ళ మదర్కు ఫాదర్కు ఉంటే వాడు అప్పుడప్పుడు చూసుకుంటే మంచిది.
ఓకే. ఓకే.
లేదంటే మనము వాడికి ఎప్పుడో నొప్పి వస్తుంది, ఆ నొప్పి వచ్చినప్పుడు వాడికి 9 mm ఉన్నా నొప్పి రాదు కొందరికి, కొందరికి 10 mm ఉన్నా నొప్పి రాదు, కొందరికి 18 mm ఉన్నా నొప్పి రాదు. ఇంతకుముందు చెప్పాను కదా.
హ్మ్.
అటువంటిప్పుడు మనం ఏం చేయలేం. వాళ్ళు లాస్ట్లో ఎప్పుడో నొప్పి వచ్చినప్పుడు లేదా యూరిన్ ఒక్కోసారి ఊడి ఆ నాళం కట్టపడినప్పుడు యూరిన్ ఒక్కోసారి సరిగా రాదు.
ఓకే.
అటువంటిప్పుడు ఏం సార్ రాలేదని చెప్పిపోతే స్కానింగ్ తీయడం అప్పుడు బయటపడుతుంది తప్ప ఇవి మనకు ఫ్రీక్వెంట్గా చూసేవి కాదు, తెలిసేటివి కాదు, అంటే బయటకి ఏం కనిపించవు.
ఓకే.